నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
మహబూబ్ నగర్ పట్టణం ఇండోర్ స్టేడియం గ్రామీణ క్రీడాకారులకు సువర్ణ అవకాశం. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. గ్రామీణ క్రీడాకారులకు సీఎం కప్ ఓ సువర్ణ అవకాశమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని స్టేడియంలో జరుగుతున్న సీఎం కప్ రెండో రోజు కార్యక్రమానికి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగుకు మహబూబ్ నగర్ వేదిక కావడం సంతోషంగా ఉందని, ముప్పై మూడు జిల్లాలకు చెందిన బాలికలు మరియు బాలుర జట్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని ఆయన చెప్పారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడానికి బడ్జెట్ పెంచడం, మినీ స్టేడియాలను నిర్మాణం చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ప్రతి జిల్లా కేంద్రంలోని స్పోర్ట్స్ అథారిటీలను అనుసంధానం చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను వెలికితీసి ఒలింపిక్ క్రీడల్లో మన రాష్ట్ర ప్రాతినిధ్యం వహించే విధంగా మేము అడుగులు వేస్తున్నామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, డివైఎస్ఓ శ్రీనివాస్, కురుమూర్తి, బుద్దారం సుధాకర్ రెడ్డి, ఎర్పుల నాగరాజు, రమేష్ ముకుందం తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఏ శ్రీనివాస్ గారు డివైఎస్ఓ మరియు మిగిలిన హలో నాగర్కర్నూలు గణేష్ గణేష్ ఎక్కడ? ఈ యొక్క రెండు రోజుల నుంచి కూడా ఎటువంటి అవాంతరాలు ఏర్పడకుండా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఎమ్మెల్యే మహబూబ్నగర్ గారిని, శ్రీ మనోజ్ రెడ్డి గారు ఎమ్మెల్యే జడ్చర్ల.
తెలంగాణ రాష్ట్ర స్థాయి సభ్యులు గౌరవ శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా జడ్చర్ల శాసనసభ సభ్యులు గౌరవ శ్రీ అనిరుధ్ రెడ్డి గారు, అదేవిధంగా మహబూబ్నగర్ మున్సిపల్.